ఎన్నికలకు సంబంధించి మోడల్ కోడ్ ఉల్లంఘనపై ఫిర్యాదుల కోసం పబ్లిక్ యాప్ సి విజిల్ ద్వారా స్వీకరించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. అదేవిధంగా కలెక్టరేట్ లో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ లో 2 ల్యాండ్ లైన్ నెంబర్లు ఏర్పాటు చేసి సిబ్బందిని 24/7 ఫోన్ వద్ద అందుబాటులో ఉంచడం జరిగిందని తెలిపారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో కలెక్టరేట్ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సి విజిల్ యాప్ లో మోడల్ కోడ్ ఉల్లంఘనపై ఫిర్యాదులు పంపవచ్చని తెలిపారు. పార్టీలకు చెందిన వారు మద్యం, నగదు, బహుమతులు వంటివి పంపిణీ చేసిన లైవ్ ఫోటోలు, వీడియోల ద్వారా ఈ యాప్ నందు పంపాలని తెలిపారు. ఈ యాప్ లో పెట్టిన ఫిర్యాదులను 100 నిమిషాల్లో పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. దీంతో పాటు 1950 కాల్ సెంటర్ నెంబర్కు కూడా ఫిర్యాదు చేయవచ్చని అన్నారు. కంట్రోల్ రూమ్ 2 లైన్ నెంబర్లను ఏర్పాటు చేశామని 08922 797120 9 09822797124 నెంబర్లకు కోడ్ ఉల్లంఘనపై ఫిర్యాదులను ఎన్నికల సమాచారం కోసం ఫోన్ చేసి తెలుసుకోవచ్చని తెలిపారు. ప్రింట్ మీడియాలో వచ్చే పొలిటికల్ వార్తలను ప్రెస్ కౌన్సిల్ నిబంధనలకు లోబడి ఉండాలని స్పష్టం చేశారు. ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో పొలిటికల్ ప్రకటనల కోసం వచ్చే వీడియోలకు, ఆడియోలకు ఎంసీఎంసీ ప్రీ సర్టిఫికేషన్ తప్పనిసరిగా ఉండాలని తెలిపారు. అందుకోసం 48 గంటల ముందే ఎంసీఎంసీ కమిటీకి దరఖాస్తు చేసుకోవాలన్నారు. జిల్లాలో ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా, పక్షపాతంగా నిర్వహించడానికి అన్ని చర్యలు తీసుకున్నామని మీడియా ప్రజలు సహకరించాలని కోరారు. మీడియా సమావేశంలో సహా కలెక్టర్ వెంకట త్రివినాగ్, డిఐపిఆర్డిఓ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కండక్ట్ పార్టీస్ కానీ అధికారులు కానీ అందరు కూడా పాటించడం అనేది ఒక ఇంపార్టెంట్ యాక్టివిటీ. ఇదే కాకుండా మనకి ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ మీరు క్యాంపెయిన్ పరంగా వేరియస్ యాక్టివిటీస్ చేసుకుంటారు కాబట్టి దానికి సంబంధించిన అంటే పర్మిషన్స్ ఇవన్నీ ఎలా తీసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు మోడల్ కోడ్ ఉన్నప్పుడు పర్మిషన్ లేకపోతే ఖచ్చితంగా మనకి ఆపాల్సిన పరిస్థితి వస్తుంది, కేసు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి పర్మిషన్స్ సంబంధించి కూడా ఇవాళ ఒకటి బ్రీఫ్ లాగా మీకు పెట్టడం జరిగింది. ముఖ్య బట్ అది ఆ రెండు స్టార్ట్ చేసే ముందు మనకి ఇప్పుడు ఫార్మ్స్ సంబంధించి చూస్తే, ఎందుకంటే ఇంకా కూడా కొంతమంది పొలిటికల్ పార్టీస్ నుంచి మనకి కొన్ని కంప్లైంట్స్ అవి వస్తున్నాయి ఫార్మ్స్ మీద. మనకి ఎన్నికల కమిషన్ ఎలక్షన్ అనౌన్స్ చేసినప్పటి నుంచి మనం ఇంకా డిలీషన్స్, మోడిఫికేషన్స్ చేయడానికి వీల్లేదు. సో 16వ తారీఖు తర్వాత ఇప్పుడు 17 మార్చ్ నుంచి వచ్చిన ఏదైనా ఫామ్ 7 అన్నా ఫామ్ 8లో మోడిఫికేషన్స్ ఉంటుంది, అంటే కరెక్షన్స్ లాగా. ఆ రెండు కూడా ఫామ్స్ అన్ని పెండింగ్ ఉంటాయి, అవి ఏవి టేకప్ చేయరు. 16వ తారీఖు వరకు వచ్చిన ఫామ్స్ డిస్పోజ్ చేసుకోవచ్చు. 17 నుంచి ఉన్న ఫామ్ 7 కానీ 8లో మోడిఫికేషన్స్ టేకప్ చేయరు.